Welcome to TV2 news. Stock market పెట్టుబడులు రిస్క్ ఉంటాయి. అయితే సరైన స్టాక్ ఎంచుకుని దీర్ఘకాలం పాటు వేచి చూసిన వారికి హై రిటర్న్స్ వస్తాయని చాలా కంపెనీల స్టాక్స్ నిరూపించాయి. రాత్రికి రాత్రే ధనవంతులు అవడం అనేది ఎక్కడా జరగని పని. కానీ స్టాక్ మార్కెట్లో కొన్ని స్టాక్స్ చాలా తక్కువ సమయంలోనే ఇన్వెస్టర్లను మల్టీ మిలియనీర్లను చేస్తుంటాయి. అలాంటి ఓ మల్టీ బ్యాగర్ స్టాక్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ స్టాక్ కేవలం 2 ఏళ్లలో తమ ఇన్వెస్టర్లను కోటీశ్వర్లను చేసింది. ఏకంగా 37,000% పెరిగింది. లక్ష రూపాయల పెట్టుబడిని 3.7 కోట్లు చేసి ఔరా అనిపించింది. అదే Eraaya Lifespaces Limited company stock. Eraaya Lifespaces company ఇటీవలే కీలక ప్రకటన చేసింది. కొద్ది రోజుల క్రితం భారత్ కు చెందిన అనుబంధ సంస్థ Ebix Cash Limited company Punjab National Bank నుంచి నెట్వర్క్ ఇంటిగ్రేటెడ్ సర్వీస్ నంబర్ కోసం మేజర్ కాంట్రాక్ట్ కుదుర్చుకున్నట్లు తెలిసింది. ఈ కాంట్రాక్ట్ విలువ సుమారు 138.75 కోట్లుగా ఉంటుందని తెలిపింది. వచ్చే 3 ఏళ్లతో పాటు సేవలందించాల్సి ఉంటుందని పేర్కొంది. ఈ భాగస్వామ్యం ద్వారా ఇరు సంస్థల వృద్ధి, దేశవ్యాప్తంగా బ్యాంకింగ్ సేవలను మరింత బలోపేతం చేయడమే లక్ష్యమని తెలిపింది. 2021 నుంచి Ebix company Punjab National Bank దేశవ్యాప్తంగా ఎంటర్ప్రైజ్ నెట్వర్క్ నిర్వహిస్తోంది. ఈ భాగస్వామ్యాన్ని పునరుద్ధరించినట్లు పేర్కొంది. ఈ కాంట్రాక్ట్ ద్వారా 10,800 బ్రాంచీలు, 5,000 ఏటీఎంలు, 4,000 రూరల్ బ్యాంకులకు సేవలందించనుంది. ఈ కాంట్రాక్ట్ విషయం వెలుగులోకి వచ్చిన క్రమంలో Eraaya Lifespaces Limited company షేర్లు ఫోకస్ లోకి వచ్చాయి. అయితే స్టాక్ మార్కెట్లు పడిపోతున్న క్రమంలో ఈ కంపెనీ పైన అమ్మకాల ఒత్తిడి కనిపిస్తోంది. దీంతో ఈ స్టాక్ ఇవాళ 5% మేర నష్టపోయింది. అయితే గత వారంలో ఈ స్టాక్ 10% మేర లాభపడింది. నెల రోజుల్లోనే 128% లాభాలు ఇచ్చింది. గడిచిన 6 నెలల్లో ఈ స్టాక్ ఏకంగా 565% పెరిగింది. ఈ ఏడాది 2024లో గత 9 నెలల్లో చూసుకుంటే ఈ స్టాక్ ఏకంగా 2,391% లాభాలు అందించడం గమనార్హం. ఇక గత ఏడాదిలో ఈ స్టాక్ 7,567% లాభాలను అందించింది. గత రెండేళ్లలో ఈ స్టాక్ 37,000% లాభాలు అందించింది. అంటే రెండేళ్ల క్రితం ఇందులో లక్ష రూపాయల పెట్టుబడి పెట్టిన వారికి ఇప్పుడు వారి షేర్ల విలువ 3.7 కోట్లకు పైగా ఉంది. ఈ కంపెనీ విలువ ప్రస్తుతం 5,320 కోట్లుగా ఉంది. పిఈ రేషియో ఏకంగా 3,535.88 వద్ద ఉండడం గమనార్హం. Stay tuned to TV2 news.